చూడండి రైతు మిత్రులారా, ఈరోజు మనకు ఆన్లైన్లో ఈ పార్సల్ రావడం జరిగింది. ఈ పార్సల్ను మనం అన్బాక్సింగ్ చేద్దాం రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. ఈ రంపం సహాయంతో మనకు వచ్చినటువంటి బాక్స్ను కట్ చేయడం జరుగుతుంది మిత్రులారా. ఈ బాక్స్ పై ఉండే అట్టలన్నింటినీ కట్ చేసిన తర్వాత మనము దీంట్లో ఉన్నటువంటి ఐటమ్ను మనం బయటికి తీయడం జరిగింది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇది మనకు నీలి రంగు మరియు తెలుపు రంగు క్యాప్ అనేది ఉన్నది. ఈ క్యాప్ను తీయగా ఇక్కడ చూడండి, ఇందులో వాటి కంపెనీ యొక్క హోల్ మార్క్ అనేది రాయబడి ఉంది, హాల్ మార్క్ అనేది ఉంది మిత్రులారా. ఇది నీలి రంగులో ఉన్నటువంటి బాటిల్. ఈ బాటిల్ యొక్క పూర్తి వివరాలు ఈ వీడియోలో చూపెట్టడం జరుగుతుంది. కాబట్టి వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకండి మిత్రులారా, వీడియోను చివరి వరకు చూడండి. ఇది లేతాల్ సూపర్ 550 ఇన్సెక్టిసైడ్ అని ఉంది. క్లోరిపైరిపాస్ 50% ఈసీ అని రాయబడి ఉంది మిత్రులారా. అన్ని రకాల పంటలలో ఉపయోగించే కీటకనాశిని ఇది లేతాల్ సూపర్ 550 ఇన్సెక్టిసైడ్స్ ఇండియా కంపెనీ వారి లేతాల్ సూపర్ 550 అనే పురుగు మందు. ఇది అర లీటర్ బాటిల్. దీని యొక్క ఎంఆర్పి వచ్చేసి 540 రూపాయలుగా ఉంది మిత్రులారా. లేతాల్ సూపర్ 550 ఇన్సెక్టిసైడ్స్ ఇండియా కంపెనీ వారిది ఇన్సెక్టిసైడ్ ఇది. ఇందులో ఉండే కెమికల్ క్లోరిపైరిపాస్ 50% ఈసీ అనేది ఉంటుంది. ఇది అర లీటర్ బాటిల్. దీని యొక్క ఎంఆర్పి వచ్చేసి 540 రూపాయలుగా ఉంది మిత్రులారా. చూడండి మిత్రులారా, పంటలో వచ్చే అన్ని రకాల పురుగులను అన్ని రకాల పంటలలో దీన్ని ఉపయోగించవచ్చు. ఇది ఒక కీటకనాశిని. ఇది లేతాల్ super 550. Please like, share and subscribe.